హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను టమోటా బజ్జీ చేస్తున్నానండి. కూరగాయలు ఏవీ లేనప్పటికీ టమోటాలు ఉంటే సరిపోతుంది. చక్కగా టేస్టీగా సింపుల్గా మనము టమోటాలతో బజ్జీ చేయొచ్చండి. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా రండి. నేను టమోటా బజ్జీ కోసం టమోటాలని, ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిరపకాయ ముక్కలు, తెల్లగడ్డ ఇవి ముక్కలు చేసుకున్నానండి. వీటిల్ని కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో అయితే రెండు నిమిషాల్లో మనకి కర్రీ అయిపోతుంది. ఇవన్నీ కుక్కర్లో వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేస్తున్నానండి. అదేవిధంగా సాల్టు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర ఇవి కూడా వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. ఐదు విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు దీన్ని రుబ్బుకుంటున్నాను. రుబ్బి తాలింపు పెట్టడమేను. నేను తాలింపు పెట్టుకొని ఇందులో వేసుకుంటున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా దీన్ని మనం తయారు చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.